All welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి Father's Day special cake ready చేస్తున్నానండి. ఇంట్లోనే కేక్ కట్ చేపిద్దామని చెప్పేసి కేక్ ప్రిపేర్ చేస్తున్నాను. కేక్ చేయడం సింపులే అండి. నేను సింపుల్ ప్రాసెస్లో ఒకసారి ఎలా చేయాలో మీకు ఒకసారి చెప్తాను, చూసేయండి. వన్ కప్ మైదా పిండికి హాఫ్ కప్పు షుగర్ పడుతుందండి. షుగర్ని ఒక మిక్సీ జార్లో ఫస్ట్ గ్రైండ్ చేసుకొని పెట్టుకోవాలి. దాని తర్వాత ఒక త్రీ ఎగ్స్ తీసుకున్నానండి. ఎగ్లెస్ కేక్ వాళ్ళైతే కర్డ్ తీసుకోవచ్చు. కొన్ని పాలు తీసుకున్నాను, two by three table spoon పాలు తీసుకున్నాను. త్రీ బై ఫోర్త్ ఆయిల్ తీసుకున్నాను. కొంచెం వెనిలా ఎసెన్స్ వేసేసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఒక బౌల్లో మనము పిండి జల్లించుకొని పెట్టుకోవాలండి. వన్ కప్పు మైదా పిండి తీసుకోమన్నాను కదా, అది జల్లించుకొని దాంట్లో కొంచెం బేకింగ్ సోడా, కొంచెం బేకింగ్ పౌడర్ వేసేసుకొని గ్రైండ్ చేసిన బ్యాటర్ని మంచిగా మిక్స్ చేసుకోవాలండి. ఈ కన్సిస్టెన్సీ రావాలి. కేక్ ట్రేలో మనము డైరెక్ట్గా బటర్ పేపర్ లేకపోతే కొంచెం ఆయిల్ అప్లై చేసి దాంట్లో పిండి కొంచెం పోసుకున్న తర్వాత దాన్ని ఇట్లా స్ప్రెడ్ చేసేసి తర్వాత ఈ బ్యాటర్ని పోసేసుకోవడమే అండి. ముందుగానే ప్రీ హీట్ చేసి పెట్టుకోవాలి ఒక గిన్నెని. అందులో ఇది పెట్టేస్తే డైరెక్ట్గా కుక్ అవుతుంది. ఒక ట్వంటీ టు థర్టీ మినిట్స్లో కుక్ అవుతుందండి, మన బ్యాటరీ కన్సిస్టెన్సీని బట్టి. నెక్స్ట్ వచ్చేసి మా వాడు వాళ్ళ డాడీ కోసం హ్యాపీ ఫాదర్స్ డే అని చెప్పేసి రాస్తానని స్పెల్లింగ్ అడుగుతున్నాడండి. మన జనరేషన్లో ఇంత ఏజ్లో ఇలాంటి థాట్స్ అనేవి రాకపోతుండే, కానీ ఈ జనరేషన్ పిల్లలైతే చాలా ఫాస్ట్గా ఉన్నారండి. ఇక నేను స్పెల్లింగ్ చెప్తుంటే వాడు రాస్తున్నాడు. వాళ్ళ స్కూల్లో కూడా ఇలా గ్రీటింగ్ చేసి ఇవ్వమన్నారంట, కొంచెం స్పీచ్ కూడా ఇవ్వమన్నారంట, అది కూడా ఇచ్చాడు. నేను కూల్ కేక్ చేస్తున్నానండి. కాకపోతే కూల్ కేక్ ప్రాసెస్ ఏంటంటే నేను చూపించలేదు, జస్ట్ విప్పింగ్ క్రీమ్ ఒకటే చూపించాను. మళ్ళీ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది అని అంటే నెక్స్ట్ టైం వీడియోలో చూపిస్తాను. ఇది లాస్ట్ ఇయర్ చేసిన కేక్ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel.